Jungle. Audio Jungle.
చెప్పండి అన్న, స్టార్టింగ్.
బీసీ ఐక్య సంఘర్షణ సమితి తరపున బత్తుల పాండు గారికి దళిత రత్న అవార్డు సందర్భంగా ఆయనను సన్మానించాలని అనుకున్నాం. ఈరోజు ఆయనను సన్మానించాలనుకున్నాం, చేస్తున్నాం.
చెప్పండి.
ఈరోజు నా మిత్రుడు మరి నాకు రాజకీయ సామాజిక చైతన్యాన్ని నింపినటువంటి నా గురువుగా భావించేటువంటి దళిత బిడ్డ, బహుజన ఉద్యమకారుడు, అణగారిన వర్గాల హక్కుల కొరకు పోరాడుతూ అంబేద్కర్ ఆశయాల కొరకు కాన్షీరామ్ సిద్ధాంతంతో ముందు పోతున్నటువంటి నా మిత్రుడు బత్తుల పాండు గారికి దళిత బంధు దళిత రత్న అవార్డు రావడం చాలా సంతోషకరమైనటువంటి ఒక విషయం. నిజంగా ఒక శుభదినం. ఎందుకు అంటే ఈ అవార్డులు అవార్డు రావడం ద్వారా తన లోపల ఇంకా కొంత ముందు పోవడానికి ఒక స్ఫూర్తి, మరి ఆ స్ఫూర్తి ఈ అవార్డులే. కాబట్టి నా మిత్రుడు బత్తుల పాండు ఇంకా ఉన్నతంగా ఎదిగి సమాజ సేవ చేస్తూ అణగారిన వర్గాల అభ్యున్నతి కొరకు పాటుపడాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భం తెలియజేస్తూ మనస్ఫూర్తిగా ఈరోజు తనని అభినందిస్తూ ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను.
ఉత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నాకు దళితరత్న అవార్డు వచ్చినందుకు ఈరోజు తెలంగాణ బీసీ ఐక్య సంఘర్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు కొల్లూరు శంకర్ గారు, అదేవిధంగా జక్క వీరస్వామి గౌడు ప్రధాన కార్యదర్శి, మోకుదెబ్బ వ్యవస్థాపక అధ్యక్షులు రవి గారు, జక్కే రవి గారు మరియు గండి రంజిత్ గారు నా నాకు సన్మానం చేసినందుకు ఈ యొక్క బీసీ సంఘాలకు మరియు దళిత బహుజన వర్గాలకు నేను వంద పదవి వందలు తెలియజేసుకుంటూ నా నేను ఈ అన్ని వర్గాల తరపున బహుజన ఉద్యమాన్ని నిర్మాణం చేసి వీరందరికీ నేను చేదోడుకుంటానని ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క బీసీ సంఘాల నాయకులకు మరియు దళిత బహుజన అందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై పూలే.
Congratulations. Congrats, Pandu.